Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం యాగర్ల మలుపు వద్ద కారు అదుపు తప్పి ప్రక్కన ఉన్న కాలువలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి ప్రమాదమూ జరగలేదు. కారులో ప్రయాణిస్తున్న నలుగురు సురక్షితంగా ఉన్నారు. మైపాడు వైపు నుండి నెల్లూరు వైపు వెళుతున్న కారు యాగర్ల మలుపు వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ట్రాఫిక్కు అంతరాయం లేకుండా కారును పోలీసులు బయటకు తీశారు.
నా దగ్గర ఉంది.
स्लो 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 स्लो, आराम से, कोई हाइट नहीं है, हाइट नहीं है, हाइट नहीं है, आराम से आओ, हाइट नहीं है, मैं आ रहा हूँ, मैं आऊँ। ना टूटी को नहीं, वो झाड़ है, गाड़ी को प्रॉब्लम नहीं।
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.